మావా ఒకసారి ఇది చూడు, నేను నా S25 అల్ట్రాలో గేమ్ పూర్తిగా నేర్చుకుందామని గేమ్ ఆడుతుంటే ఈడొచ్చి ఇమోట్లు వేసాడు. నేను రిక్వెస్ట్ పెట్టి గ్రూప్కి వెళ్ళా. అసలు ఆడు ఎందుకు వేసాడో కూడా నాకు తెలీదు.
తెలుగు వస్తుంది బ్రో, వస్తుంది. నోబడే గానున్నావురా నువ్వు బ్రో, నువ్వు నోబడే గానున్నావు, ఏం టెన్షన్ పడకు. కష్టం ఆడదామా, కష్టం ఆడదామా?
ఇల్లు కావాలనే రెచ్చగొడుతున్నారు. నాకు అన్లిమిటెడ్ రాదు బ్రో అని మంచిగా చెప్పా. ఈ ఫోన్లో నాకు ఏది రాదు. వీడు వినట్లే, రెచ్చిపోతుండు. ఇంకా ఒక మాట అన్నాడు మావ.
దా,
నేను అంతవరకు ఫన్నీగానే ఉన్నా, ఆడ ఆ మాట అనగానే నాకు జీలో మండిపోయింది. ఈ ఫోన్లో చూద్దాం ఏమవుద్దో. ఇప్పుడే కాదు ఎప్పుడు ఆడినా దీంట్లో సరిగ్గా సిగ్నల్ రాదు. ఇంకొకటి దీని స్క్రీన్ చాలా పెద్దది, అంటే అది మైనస్ కాదు ప్లస్ పాయింటే. స్క్రీను ఇంకా ప్రాసెసరు బ్యాటరీ అన్నీ చాలా మంచివే, కానీ నాకు నేర్చుకోవడానికి దీంట్లో జీబద్ధకం, అలవాటు అవ్వట్లేదు ఇది అసలు. నిజంగా నేను నా బెస్ట్ ఇచ్చామవ్వా. దీంట్లో గ్లూవాల్ వేయడం చేత కాదు, ఇంకా ఏది పడితే అది నొక్కేస్తున్నా.
బ్రో నువ్వు నోబడే గానున్నావు, ఏం టెన్షన్ పడకు.
మా చేతులు ఎప్పుడూ కిందే ఉంటాయనుకోకు. ఏదో ఒక రోజు ఆకాశాన్ని అందుకుంటాయి.
కామెంట్ చేయండి మావా, ఆడి మీద రివెంజ్ ఎంతమందికి కావాలో ఆడిని కొడదాం. నువ్వు సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండు మావా.
కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం.